మరి స్థానికంగా ఉన్నటువంటి మీ శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ మరి ఏం చేస్తా ఉన్నారు అని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. మరి గెలిచిన 12 నెలలు పూర్తవుతా ఉన్నా కూడా మీ దృష్టికి ఈ సమస్య తీసుకురాలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారా? కనీసం గొంతెత్తలేని పరిస్థితిలో ఉన్నారా? లేదా కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కక్కుర్తి పడతా ఉన్నారా? మరి మీ శాసనసభ్యుడు అమిలినేని సురేంద్ర తన సంస్థ ద్వారా ఈరోజు హిందూపురం పార్లమెంటు పరిధిలోని దాదాపుగా 400-500 గ్రామాలను ఎడారి ప్రాంతంగా బీడు భూములుగా మార్చే విధంగా కాంక్రీట్ లైనింగ్ పనులు చేపడతా ఉన్నాడు. మరి మీ సురేంద్రకు తెలియదా, ఆయన నియోజకవర్గంలోని 114 చెరువులను నింపుతూ బీటీపీకి నీళ్లు ఇచ్చేటువంటి కాంట్రాక్టర్ ఆయన అయినప్పటికీ కూడా దానికి నిధులు తీసుకుని రాలేనటువంటి చవట దద్దమ్మ పరిస్థితిలో ఉన్నాడు ఆయన. మరి ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారా? రాయలసీమ ప్రయోజనాలు మీకు పట్టవా? కేవలం అమరావతికి మాత్రమే మీరు నిధులు కేటాయిస్తారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మేము మనుషులము కాదా? మావి ప్రాణాలు కాదా? మా ప్రాంత రైతులు వ్యవసాయం వదిలి బెంగళూరుకో కేరళకో భిక్షాటనకు వెళ్ళాలని మీరు భావిస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? రేపు మీరు ఈ జిల్లా నుంచి ప్రకటన చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి హంద్రీనీవా 40 టీఎంసీల కాలువను 6 లక్షల ఎకరాల కంటే మీ లెక్కలో డిపిఆర్ రూపొందించింది మీరే కాబట్టి మీ లెక్కలో ఎకరానికి దాదాపుగా టీఎంసీకి 15,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి విధంగా మీరు ఆ రోజు డిపిఆర్ మాత్రమే చేసి ఆ కాలువను రూపకల్పన చేసి మొదటి దశ పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు. అయితే ఈరోజు 83 టీఎంసీలకు దాన్ని ఎన్హాన్స్ చేసి దాదాపుగా మీ లెక్క ప్రకారం 12 లక్షల ఎకరాలకు ఎన్హాన్స్ చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేస్తా ఉన్నా. మరి మీ జిల్లా నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఒక తట్ట మట్టి ఎత్తినాడా జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లోని? అయ్యా, ఒక తట్ట మట్టి ఎత్తాల్సిన అవసరం లే. ఈ జిల్లాకి 20 టీఎంసీలు అదనంగా మిగిలించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా చిత్తూరు జిల్లాకు కాలువ తీసుకుని వచ్చి దాదాపు 2,000 కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రాయలసీమ పట్ల తనకున్న చిత్తశుద్ధిని చూపించినారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు ఏం చేశారు? మరి మీరు గత ప్రభుత్వంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారో అర్థం చేసుకోండి. మాకు ప్రచారం జరిగిండకపోయిండొచ్చు, మేము చేసిన మంచిని చెప్పుకునేటువంటి వ్యవస్థలు మాకు లేకపోయిండొచ్చు, కానీ ఈ రోజు రైతులు పార్టీ రహితంగా మీరు చేస్తున్నటువంటి కాలువ కాంక్రీట్ లైనింగ్ పట్ల వ్యతిరేకంగా ఉన్నారన్నటువంటి కనీసం ఆలోచన కూడా మీకు లేకోకుండా అనంతపురం జిల్లా ప్రయోజనాలను, కర్నూలు జిల్లా ప్రయోజనాలను తుంగలో దొక్కి అదనంగా వచ్చేటువంటి 20 టీఎంసీల కాంట్రాక్టులను రద్దుపరిచి, గండికోట నుంచి అదనంగా తీసుకోగలిగేటువంటి 20 టీఎంసీల కాంట్రాక్టులను రద్దుపరిచి మాల్యాల నుంచి కాలువ వెడల్పు ద్వారా అదనంగా తీసుకొచ్చేటువంటి 23 టీఎంసీల కాంట్రాక్టులు మీరు రద్దుపరిచి 43 టీఎంసీలు నష్టపరుస్తా ఉన్నారు రాయలసీమ జిల్లాలకి. చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసింది ఏది, మీ నిర్వాహకం ఏంది తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ జిల్లాలో ఒక రాక్షస రాజ్యాన్ని నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీరు రేపు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.